నమస్తే, welcome to aadhan. నేను మీ బాపయ్య. ఈనాటి ఈ బంధం ఏనాటిదో ఏనాడు పెనవేసి ముడివేసెనో అని వెనకటికి మూగ మనసుల సినిమాలో ఒక పాట ఉంది. ఏఎన్ఆర్కి సావిత్రి గారికి మధ్య ఈ పాట ఎంత బాగా సెట్ అయిందో, జగన్మోహన్ రెడ్డి గారికి sajjala ramakrishna reddy గారికి ఈ పాట ఈ మాట అంతే బాగా సెట్ అవుతుంది అని చెప్పేసి చాలామంది చెలోక్తులు విసురుతున్నారు. అంతలా చెలోక్తులు విసరాల్సిన అవసరం ఏముంది? అసలు వారి బంధానికి బీజం ఎక్కడ పడింది? వారి బంధం అంతలా ఎందుకు బలపడింది? ఇలాంటి అనుమానాలు చూసేవారికి చాలా కలుగుతాయి. అందుకోసమే ఈ వీడియో చేయబోతున్నాను. అయితే మీకు sajjala ramakrishna reddy గారికి అలాగే ys jagan mohan reddy గారికి బంధం ఎలాంటిదో మీకు గనక తెలుసున్నట్లయితే మీరు కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి మీ అభిప్రాయాల్ని. ఇక ముందుగా చూసుకుంటే అసలు విషయం చెప్పబోయే ముందు ఇంకొక మాట కూడా చెప్పాలి. ఇంకొక మాట ఏంటంటే, నమ్మి నానబోసుకుంటే పిండంతా పులిసిపోయిందంట. అలా ఉంటుంది sajjala ramakrishna reddy గారిని నమ్ముకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నడపడం వల్ల అనని చెప్పేసి చాలామంది వైసీపీ నేతల మనసులోనే అనుకునేవాళ్ళు ఇంతకుముందు వరకు. ఇప్పుడు దాన్ని బాహాటంగా వెలిబుచ్చుతున్నారు ఎన్నికల్లో ఓటమి పాలయ్యాక వైసీపీ. కాబట్టి అసలు ఎందుకు వైసీపీ నాయకులు ys jagan mohan reddy గారిని మీద కాకుండా ఓటమి భారాన్ని ఆయన మీద మోపకుండా sajjala ramakrishna reddy గారి మీద ఎందుకు మోపుతున్నారు? అంతలా మోపాల్సిన అవసరం ఏముంది? దానికి కారణాలేంటి? ఇవన్నీ ఇవాళ మనం చర్చించుకుందాం. అసలు ఇవన్నీ చర్చించుకునే ముందు sajjala ramakrishna reddy గారి పుట్టు పూర్వోత్తరాలు, ఆయన పూర్వాపరాలు కూడా ఒక్కసారి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని భావించాలి. sajjala ramakrishna reddy గారి సొంత జిల్లా కడప జిల్లా. కడప జిల్లాలో వాళ్ళు పుట్టి పెరిగింది సింహాద్రిపురం మండలం ముసల్రెడ్డిపాలెం గ్రామంలో. సో అయితే sajjala ramakrishna reddy గారికి అలాగే ys jagan mohan reddy గారికి బంధం కడప జిల్లాలోనే ఏర్పడింది. ఎందుకంటే కడప జిల్లాలోని పులివెందులలోనే sajjala ramakrishna reddy గారి స్కూలింగ్ జరిగింది. అలాగే కేంద్రం ఏదైతే ఉందో, కడప నియోజకవర్గ కేంద్రం కడప నగరం ఏదైతే ఉందో ఆ కడప నగరంలోని ప్రభుత్వ కాలేజీలోనే sajjala ramakrishna reddy గారు ఇంటర్మీడియట్ అండ్ డిగ్రీలో బీఏ పూర్తి చేశారు. ఆ తర్వాత sajjala ramakrishna reddy గారు ఆయనకి జర్నలిజం అంటే కొంచెం మక్కువ. సో కాబట్టి ఈనాడులో జాయిన్ అయ్యి ఈనాడులో రిపోర్టర్గా, అంటే గ్రామస్థాయి రిపోర్టర్గా గ్రామాల్లో జరిగిన సంఘటనలన్నీ సేకరించి ఈనాడు పత్రికకి పంపిస్తే ఈనాడు పత్రికలో ప్రచురితమయ్యేవి. ఆ తర్వాత sajjala ramakrishna reddy గారికి కొంచెం ఈ జర్నలిజం అనేది ప్రొఫెషనల్గా తీసుకుందాము, ఆ ప్రొఫెషన్లోనే సెటిల్ అవుదామని అనుకున్నారు. ఈనాడు జర్నలిజం కోర్సు పూర్తి చేశాక ఈనాడు పత్రికలోనే జూనియర్ సబ్ ఎడిటర్గా పనిచేశారు. ఆ తర్వాత ఈనాడు పత్రిక నుంచి బయటకు వచ్చి ఆంధ్రభూమి అనే పత్రికలో సబ్ ఎడిటర్గా జాయిన్ అయ్యారు. ఇక్కడ జాయిన్ అయిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఉదయం అనే పత్రికకి చీఫ్ ఎడిటర్గా కూడా జాయిన్ అయ్యారు. సో ఇలా ఆయన పనిచేస్తున్నారు. చాలా కాలం అలాగా జర్నలిజంలో ఆయన కెరియర్ని కంప్లీట్ చేస్తూ వచ్చారు. సో ఇలా జరుగుతున్న క్రమంలో ఆయనకి ఏదైతే ఉదయం అనే పత్రికలో పనిచేస్తున్నారో ఆ పత్రిక ఉన్నట్టుండి మూతపడింది. దీంతో వారికి గ్రానైట్ బిజినెస్ ఉండేది కాబట్టి తిరిగి కడప చేరుకుని గ్రానైట్ బిజినెస్ స్టార్ట్ చేశారు. అలా చేస్తున్న టైంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి అయ్యాక ఆయన రెండు వేల ఎనిమిది వరకు ఎటువంటి పత్రికలు, టీవీ ఛానళ్లు సొంతగా నడపలేదు. అంటే సాక్షి లాంటివి ఆయన ప్రారంభించలేదు. కానీ రెండు వేల ఎనిమిదిలో సాక్షి పత్రికని ప్రారంభించారు. సాక్షి పత్రిక అలాగే సాక్షి టీవీని ప్రారంభించారు. అందుకు కారణం ఏంటంటే వైఎస్ రాజశేఖర్ రెడ్డిని కానీ, ఆయన ఏదైతే పార్టీలో ఉన్నారో కాంగ్రెస్ పార్టీని కానీ సపోర్ట్ చేస్తూ రాసే పత్రికలు చాలా తక్కువ ఉన్నాయి. అస్సలు లేవని చెప్పకూడదు, చాలా తక్కువ ఉన్నాయి. కానీ తెలుగుదేశం పార్టీకి అయితే ఈనాడు, ఆంధ్రజ్యోతి లాంటి రెండు పత్రికలు ప్రధానంగా తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేసే పత్రికలుగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అభివర్ణించేవారు. కాబట్టి వారికైతే సొంత పత్రికలు లాంటి కొన్ని పత్రికలు ఉన్నాయి. మనకెటు సొంత పత్రికల్లాగా మనకి సపోర్ట్ చేసే పత్రికలు ఏం లేవు. కాబట్టి మనకు కూడా ఓ పత్రిక అలాగే ఓ ఛానల్ ఉంటే బాగుంటుంది కదా అని వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, ఆయన వెనుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు ఆలోచించుకొని ఒక పత్రిక అలాగే ఒక ఛానల్ రెండు వేల ఎనిమిదిలో స్టార్ట్ చేశారు. sajjala ramakrishna reddy గారికి అప్పటికే రాజశేఖర రెడ్డి గారితోటి సత్సంబంధాలు ఉన్నాయి. కాబట్టే వైఎస్ఆర్ స్టార్ట్ చేసిన సాక్షి పత్రికలో ఆయన ముఖ్య భూమిక పోషించారు. సాక్షికి ఆయన ఫౌండరే కాదు, ఎడిటోరియల్ డైరెక్టర్ కూడా. రెండు వేల పద్నాలుగు వరకు సాక్షిలోనే పనిచేశారు. రెండు వేల తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర రెడ్డి చనిపోయినప్పుడు ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీలో నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి ఆయన సొంత పార్టీ పెట్టుకునే క్రమంలో కానీ, ఓదార్పు యాత్రలు చేసే క్రమంలో కానీ, ఆయన జైలుకు వెళ్ళాక షర్మిల గారు ఏదైతే ఈ పాదయాత్ర చేశారో ఆ పాదయాత్ర సమయంలో కానీ, విజయలక్ష్మి గారు ఏదైతే బస్సు యాత్రలు చేపట్టి సమావేశాలు, సభలు నిర్వహించారో వాటిల్లో కానీ అన్నిట్లా అన్నింట sajjala ramakrishna reddy ఇటు సాక్షిలో పనిచేస్తూనే అటు వైఎస్ ఫ్యామిలీకి అండదండగా నిలిచారు. ఎందుకంటే sajjala ramakrishna reddy కేవలం ఒక ఎడిటర్ లేదా సబ్ ఎడిటర్ లేదా చీఫ్ ఎడిటర్ ఇలాగ జర్నలిజంకి సంబంధించిన మనిషే అని మనం అనుకోవచ్చు. కానీ ఆయనకి పొలిటికల్గా చాలా నాలెడ్జ్ ఉంది, రాజకీయాల మీద చాలా అవగాహన, గట్టి పట్టుదల, పట్టు ఉన్నాయి. ఇట్లా వైఎస్ ఫ్యామిలీని ఖచ్చితంగా నిలబెట్టాలనే పట్టుదల, అలాగే రాజకీయాలపైన పట్టు ఉంది కాబట్టే వైఎస్ ఫ్యామిలీ ఆయన్ని చక్కగా యూజ్ చేసుకుంది. రెండు వేల పద్నాలుగు వరకు జరిగిన పరిణామాలు అన్నింటా వైఎస్ ఫ్యామిలీకి చాలా అండగా నిలిచారు. పైగా పబ్లిక్లో వైఎస్ ఫ్యామిలీకి ఇమేజ్ను కూడా పెంచే క్రమంలో ఆయన సక్సెస్ అయ్యారు. కాబట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఆయన సతీమణి వైఎస్ భారతీరెడ్డికి బాగా మనసుకు దగ్గరయ్యారు sajjala ramakrishna reddy. ఇక రెండు వేల పద్నాలుగు ఎన్నికలు రానే వచ్చాయి. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరవై ఏడు సీట్లు కైవసం చేసుకుంది. అంటే ప్రధాన ప్రతిపక్షంగా, బలమైన ప్రతిపక్షంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడగలిగింది. ఆ టైంలో sajjala ramakrishna reddy గారి పాత్ర చాలా ముఖ్యమని చెప్పాలి. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన ఇచ్చిన సలహాల వల్లనే ఆనాడు ఆ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అరవై ఏడు సీట్లైనా వచ్చాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే అరవై ఏడు సీట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తాయని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని నేతలకే ఆనాడు నమ్మకం లేదు. ఇన్ని సీట్లు వచ్చాయి అని చెప్పేసి వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయిన సందర్భం కూడా మనం చూసాం. సో ఇక రెండు వేల పద్నాలుగు నుంచి sajjala ramakrishna reddy గారి పాత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా మారిందని చెప్పొచ్చు. ప్రత్యేక హోదా స్టేటస్ విషయంలో ఫైట్ చేసే ఫైట్ చేసే దగ్గర గురించి దగ్గర నుంచి అనేక విషయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆయన అండగా నిలిచారు. ఒక పక్క సాక్షి టీవీ ఛానల్లో సాక్షి ఛానల్లోనూ అలాగే సాక్షి పత్రికలోనూ ప్రభుత్వానికి సంబంధించి అనేక కథనాలను వండి వార్చారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రభుత్వంలో జరిగే చిన్న చిన్న లోపాలను కూడా ఆయన చాలా చక్కగా ప్రజెంట్ చేసి వాటిని ఎన్కాష్ చేసుకోగలిగారు. సో ఇటువంటి వాటి విషయంలో అలాగే జగన్మోహన్ రెడ్డి, ముఖ్యంగా ys jagan mohan reddy చేపట్టిన యాత్ర, పాదయాత్ర ఏదైతే ఉందో ఈ పాదయాత్రకి సంబంధించి కూడా చాలా చక్కగా ప్రొజెక్ట్ చేయటం జరిగింది. ఏ రోజుకు ఆ రోజు ప్రతి సందర్భాన్ని. ఇక sajjala ramakrishna reddy గారు అయితే కేవలం సలహాదారుగా, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి కేవలం సలహాదారుగా మాత్రమే కాకుండా పొలిటికల్ సెక్రటరీగాను అలాగే బ్యూరో మెంబర్గా కూడా పనిచేశారు. అలాగే సాక్షిలో ఎడిటోరియల్ డైరెక్టర్ అండ్ పబ్లిషర్గా కూడా ఉండటం వల్ల జగన్కి అలాగే వైఎస్ భారతిరెడ్డి గారికి ఆయన చాలా దగ్గరయ్యారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నూట యాభై ఒక్క సీట్లు రావటంలో జగన్ ఇమేజ్ ఎంతైతే ఉపయోగపడిందో బ్యాక్గ్రౌండ్లో సజ్జల గారి తెలివితేటలు అలాగే sajjala ramakrishna reddy గారి ఐడియాలజీ కూడా అంతే ఉపయోగపడిందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏమైంది? ఎందుకని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెమ్మదిగా డౌన్ అవుతూ వచ్చింది? దీనికి రీజన్స్ మాత్రం ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయాక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఎంపీలు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, వీళ్ళంతా ఎక్కువ శాతం మంది మూకుమ్మడిగా చెప్తున్న రీజన్ ఏంటంటే అది ఒక్కటే, sajjala ramakrishna reddy. ఈ పేరునే వాళ్ళు పదే పదే చెప్తున్నారు. వైఎస్సిపి వైసీపీ ఓటమికి కేవలం sajjala ramakrishna reddy కారణం అని అంటున్నారు. ఎందుకంటే ఆయన ప్రభుత్వానికి సలహాదారుగా ఉండే విషయంలోనే మాత్రమే కాకుండా ఎమ్మెల్యేలకి ముఖ్యమంత్రికి మధ్యలో పెద్ద అడ్డుగోడగా నిలిచారు అని చెప్పేసి గట్టిగా చెప్తున్నారు. ఒకవేళ నిజంగానే అడ్డుగోడగా sajjala ramakrishna reddy గారు నిలుచుంటే అది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి తప్పే అవుతుంది. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేసిన సమయంలో ఎమ్మెల్యేలతో ఎక్కువగా టచ్లో ఉండేవారు. మరి ఆ రాజన్న బిడ్డే కదా ఈ వైఎస్ ys jagan mohan reddy. మరి తండ్రిని ఆ విధానంలో ఎందుకని అనుసరించలేకపోయారు అనేది జగన్మోహన్ రెడ్డి గారు పునరాలోచన చేసుకోవాల్సిన విషయమే కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, మంత్రులు వీళ్ళంతా పునరాలోచన చేసుకోవాల్సిన విషయమే కానీ sajjala ramakrishna reddy గారికి దాంట్లో ఇప్పుడు సబ్ ఇప్పుడు వచ్చేసి sajjala ramakrishna reddyకి దాంట్లో తప్పు ఉంది అంటే అది జనం యాక్సెప్ట్ చేసే పరిస్థితులు అయితే కనిపించటం లేదు. పైగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక sajjala ramakrishna reddy గారికి ys jagan mohan reddy చాలా పెద్దపీట వేశారు పార్టీలో అని చెప్పొచ్చు. ముఖ్యంగా ఇంకా చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రులకు మంత్రులు ఎంపీల కన్నా sajjala ramakrishna reddy గారికే ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ఇచ్చారని కూడా మాటలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇస్తే ఇచ్చి ఉండొచ్చు, ఎందుకంటే పొలిటికల్గా ఆయన ఇచ్చే సలహాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతున్నప్పుడు ఆయనకి ఆ ప్రాధాన్యత ఇస్తే కూడా తప్పులేదు అన్న మాటలు కూడా వినిపించాయి కొన్నాళ్ల పాటు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో sajjala ramakrishna reddy గారికి ఇచ్చిన ప్రాధాన్యత గురించే మాట్లాడుకుంటున్నాం మనం. కానీ ఆయన కుమారుడు సజ్జల భార్గవ్ రెడ్డి గారికి కూడా చాలా ముఖ్యమైన స్థానాన్ని కట్టబెట్టినట్టు చెప్పుకోవచ్చు. అదే social media coordinator, Y S R Congress party social media కోఆర్డినేటర్గా భార్గవ్ రెడ్డి గారు ఛార్జెస్ తీసుకున్నారు. అక్కడి నుంచి చూసుకుంటే చాలామంది అంటే సోషల్ మీడియాలో విచ్చలవిడిగా కామెంట్లు పెడుతున్నారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మహిళలు, మహిళా నేతలు, లేకపోతే నాయకురాళ్ళు, నాయకుల మీద కూడా వాళ్ళ కుటుంబాలకు సంబంధించిన విషయాల గురించి కూడా విపరీతమైన ట్రోలింగ్ చేస్తున్నారు, బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, వాళ్ళకి సంబంధించిన అనేక విషయాలని బయటకు తీసుకొస్తున్నారని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికల సమయంలో తీవ్రమైన దెబ్బతీసే రకంగా కూడా భార్గవ రెడ్డి గారు సోషల్ మీడియాని ఆ విధంగా నడిపించారని చెప్పేసి కూడా కామెంట్లు వినిపించాయి. ఒకవేళ అది నిజమే అయితే భార్గవ రెడ్డి గారి ప్రమేయంతో అలా జరిగి ఉంటే మరి ఆనాడు మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ బయటకు వచ్చి ఎందుకని మాట్లాడలేదు? ఇది తప్పు, జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా చేయకూడదు, దీని మీద ఆయన యాక్షన్ తీసుకోవాలని ధైర్యంగా ఎందుకు వచ్చి చెప్పలేదు? నిజంగా వాళ్ళు పార్టీ ప్రగతిని కోరుకుంటే, ప్రా పార్టీ అభివృద్ధిని కోరుకునుంటే వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ వాయిస్ రైజ్ చేసి ఉండాల్సింది కదా. అలాగే ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ తప్పు జరిగింది అని చెప్పేసి ఇప్పుడు చెప్తున్నమాట. అయితే ఆనాడు ఎందుకని మాట్లాడలేదు ఈ విషయంలో? ఏదైతే పార్టీల్లో ఫిరాయింపులు అంటే అధికార పార్టీలో నుంచి ఎమ్మెల్యేలు బయటకు వెళుతున్నప్పుడు sajjala ramakrishna reddy గారు అడ్డుకోలేదని చెప్పేసి అంటున్నారు. మరి ఆనాడు ఎందుకని మాట్లాడలేదు ఈ విషయాన్ని? అలాగే ఇంకొక విషయము, కడప ఎంపీ సీటు విషయంలో కూడా నిజంగా sajjala ramakrishna reddy గారే తప్పు చేశారన్నట్టు చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే ఎంపీ సీట్ని అవినాష్ రెడ్డికి అప్పగించారు. అవినాష్ రెడ్డి గారి మీద హత్యా నేరం మోపబడి ఉంది, వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్యా నేరం మోపబడి ఉంది, ఆయన దాంట్లో ముద్దాయిగా ఉన్నారు ఆ కేసులో అని చెప్పేసి కూడా వార్తలు వినిపించినాయి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అన్నిటికీ మించి ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోయాయి. అయిపోయిన తర్వాత ఈ ఎలక్షన్కి సంబంధించి ఎవరు నెగ్గుతారు, ఎవరు ఓడిపోతారనే విషయంలో కూడా ఒక రకమైన వాదం జరిగింది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు మేమే గెలుస్తామని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు విజయం మాదే, మళ్ళీ ప్రభుత్వం వైసీపీదే అని చెప్పి చెప్పుకునే విషయంలో కూడా sajjala ramakrishna reddy గారు తన వాదనని గట్టిగా వినిపించారు. గెలవబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతారు అని చెప్పేసి. కానీ ఫలితాలు తారుమారయ్యాయి. నూట అరవై నాలుగు సీట్లతో కూటమి గెలిచింది. జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ కలిసి నూట అరవై నాలుగు సీట్లతోటి అధికారాన్ని ఫామ్ చేశాయి. ఆ టైంలో అసలు sajjala ramakrishna reddy గారు ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత కంటికి కనిపించలేదు, ఎవరి చెవికి ఆయన ఫోన్లో టచ్లోకి రాలేదు.
దీన్ని బట్టి ఆయన అసలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నారా, అసలు ఇండియాలోనే ఉన్నారా, అసలు ఆయన ఫారిన్ వెళ్ళిపోయారా, ఏమయ్యారు అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఇక చూసుకుంటే sajjala ramakrishna reddy గారు ఏదైతే ఈ కడప ఎంపీ విషయంలో కూడా జోక్యం చేసుకోలేదు, ఎంపీ టికెట్ని అవినాష్ రెడ్డికి ఇచ్చారు, వేరెవరికన్నా ఇచ్చుంటే బాగుండేది అనే విషయంలో కూడా చాలామంది మాట్లాడారు. అలాగే షర్మిలారెడ్డి అలాగే సునీతారెడ్డి ఇద్దరూ కూడా ఇదే విషయంలో sajjala ramakrishna reddy గారిని, జగన్మోహన్ రెడ్డి గారిని, భారతిరెడ్డి గారిని అందరినీ నిందించారు. ఇది కూడా ఏమైందంటే చివరికి పార్టీ ఓటమికి చాలా ప్రధానమైన కారణంగా నిలిచిందని చెప్పొచ్చు వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు విషయం. ఇలా ఏదైతే సునీత అలాగే వైఎస్ షర్మిల కడపలో వైఎస్ వివేకానందరెడ్డి హత్యకి సంబంధించి వైఎస్ అవినాష్ రెడ్డికి టికెట్ ఇచ్చారు, ఓటు వేయకండి, వైఎస్ షర్మిలకే ఓటు వేయండి అని చెప్పేసి వాళ్ళు కోరడం కోరడం ఏదైతే ఉందో అది రాష్ట్ర వ్యాప్తంగా చాలా వైరల్గా మారిపోయింది. వైఎస్ ఫ్యామిలీలోనే వైఎస్ఆర్ చనిపోయే చనిపోయిన నాటికి వైఎస్ ఫ్యామిలీ అంతా కలిసికట్టుగా ఉంది. కానీ వైఎస్ఆర్ చనిపోయాక ఏదైతే ఇలా విచ్ఛిన్నమైపోయిందో కుటుంబం అంతా, అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద మైనస్గా మారిందని చెప్పాలి. ఇవన్నీ పక్కన పెట్టేసి sajjala ramakrishna reddy గారిదే కంప్లీట్గా తప్పు అనే చెప్పే విధంగా ఆయన మీద నింద వేయటం అనేది చాలా హాస్యాస్పదంగా కనిపిస్తోందని బయట చెప్పుకునే మాట ఇది. సో దీని గురించి మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోకండి. Thank you.